బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఖురాన్ పారాయణాన్ని సృష్టిలోని జీవరాశులన్నీ ఆలకిస్తాయా? ఖురాన్ పఠిస్తూ ఉంటే వినడానికి దైవదూతలు వస్తారా? అసలు ఖురాన్ పఠిస్తున్నప్పుడు ఏమవుతుంది? హజరత్ ఉసైద్ బిన్ హుజైర్ రజియల్లాహు అన్హు ఓసారి ఇంట్లో రాత్రివేళ ఖురాన్ పారాయణం చేయసాగారు. సమీపంలోనే ఒక గుర్రం కట్టివేయబడి ఉంది. ఖురాన్ పారాయణం మొదలుపెట్టిన కాసేపటికి గుర్రం బెదిరిపోసాగింది. ఆయన ఖురాన్ పఠించడం ఆపేయగానే గుర్రం కూడా బెదిరిపోవడం ఆగింది. ఇబ్నె హుజైర్ మళ్ళీ ఖురాన్ పఠనం మొదలుపెట్టగానే అది తిరిగి బెదిరిపోసాగింది. ఖురాన్ పఠనం ఆపేయగానే అది కూడా ఆగిపోయింది. ఆ తర్వాత హజరత్ ఉసైద్ బిన్ హుజైర్ రజియల్లాహు అన్హు ఖురాన్ పారాయణం ఆపేశారు. ఆయన కొడుకు యహియా గుర్రానికి సమీపంలోనే ఉన్నాడు. గుర్రం ఇలా బెదిరిపోతూ తన కుమారునికి ఎక్కడ నష్టం కలిగిస్తుందేమోనని ఆయన భయపడ్డారు. అందువల్ల అతన్ని అక్కడి నుంచి తప్పించి తన వైపుకు పిలిపించుకున్నారు. ఆ తర్వాత ఆయన తల పైకెత్తి చూస్తే అక్కడ ఆకాశం కనిపించలేదు. దానికి బదులు గొడుగు ఆకారంలో వెలుగుతున్న దీపాల్లాంటివి కనిపించాయి. మర్నాడు ఉదయం హజరత్ ఉసైద్ రజియల్లాహు అన్హు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సన్నిధికి వెళ్ళి జరిగిన వృత్తాంతం ఆయనకు వివరించారు. అప్పుడు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, ఇబ్నె హుజైర్, నువ్వు ఖురాన్ పారాయణం అలాగే కొనసాగిస్తే ఎంత బాగుండేది. ఇబ్నె హుజైర్, నువ్వు అలాగే పఠిస్తూ ఉంటే ఎంత బాగుండేది అని అన్నారు. దైవప్రవక్త, నా కొడుకు గుర్రానికి అతి చేరువలో ఉన్నాడు. అది బెదిరిపోతూ అతడిని ఎక్కడ తొక్కేస్తుందేమోనని భయపడ్డాను. అందువల్ల నా దృష్టి అతడిపైకి వెళ్ళింది. ఆ తర్వాత నేను తలపైకెత్తి ఆకాశం వైపు చూశాను. అక్కడ నాకు గొడుగు ఆకారంలో ఒక వింత వస్తువు కనిపించింది. అందులో అనేక దీపాలు వెలిగిపోతూ కనిపించాయి. ఆ తర్వాత నేను ఆ దృశ్యాన్ని చూడలేక అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయాను అన్నారు హజరత్ ఉసైద్ బిన్ రజియల్లాహు అన్హు. జరిగిన ఆ సంఘటన అంతా విన్న దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అడిగారు, ఇబ్నె హుజైర్, ఇంతకు నీకు కనిపించింది ఏమిటో తెలుసా? తెలియదన్నారు ఇబ్నె హుజైర్ రజియల్లాహు అన్హు. ఆ దృశ్యం దైవదూతలు నీ కంఠస్వరం వినడానికి వచ్చారు. నువ్వు అలాగే తెల్లారేదాకా ఖురాన్ పఠనం కొనసాగించి ఉంటే ఉదయం ప్రజలు వారిని చూసేవారు. వారు ప్రజలకు కనుమరుగయ్యేవారు కాదన్నారు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం.